అండి.
Nice to see you after so long time.
Long time. మీరు బాగా బిజీ అయిపోయారు. ఎక్కడ ఊపిరి సలపడినా మంచిదే.
మంచిదే కదా sir.
అయ్యో, to be very busy is the greatest boon.
Yeah!
పెద్ద వరం అది.
It means I'm doing something right.
Yes, you're on the way.
<laughs> On the way.
You do not know where you are going, but you are on the way.
<laughs> On the way. <laughs>
Let us hope all things fall in places for you.
Yeah! అవును సార్.
అసలు అంటే ఈ అంతకుముందు మీరు వచ్చారు, కొన్ని సినిమాలు ఏవో చేశారు. బట్ పొలిమేర సినిమాతో మీకు మంచి రికగ్నిషన్ వచ్చింది.
అవును సార్.
తర్వాత ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్సే రావడం, ఎక్కడ మీరు హై అందుకోలేని ఒక మిడిల్ స్లాట్లోనే అలా ఉన్నారని నాకు అనిపిస్తుంటుంది.
Okay.
What is your comment on that అండి?
To be very frank, what I personally believe is, so success అనేది sometimes it's internal. So it's not immediate visibility కొంతమందికి.
yes. Yes.
Everybody's journey is different కదా సార్.
అవును.
నాది వేరు, మీది వేరు, ఆర్ నాతో పాటు వచ్చిన వేరే కాంటెంపరరీ యాక్ట్రెసెస్ అందరిది వేరు. సో సమ్టైమ్స్ సక్సెస్ is ఒక్కొక్కసారి డబ్బులు వస్తాయి, ఒకసారి పేరు వస్తుంది, ఒకసారి పాఠాలు నేర్చుకుంటాం, ఒకసారి పాఠాలు నేర్చుకుంటాం.
పేరు, డబ్బులు రెండు వస్తాయి. ఓకే, పాటలు నేర్చుకున్నారా?
Of course, because it's a new career. So ఎవరికైనా కొత్త జర్నీ అంటే చాలా నేర్చుకునేవి, చాలా అన్లర్న్ చేయాల్సినవి ఉంటాయి కదా.
అన్లర్న్ చేయాల్సి.
యా, because మనం ఒక కైండ్ ఆఫ్ కల్చర్కి, ఒక కైండ్ ఆఫ్ మైండ్ సెట్స్కి అలవాటు పడతాం. ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఓ ఇలా నా ఇక్కడ జరిగేది, so this is how I have to and have to work on the craft. So ఇవన్నీ నేర్చుకొని కొన్ని అన్లర్న్ చేసి, అరే ఇన్ని ఇయర్స్ నేను అనుకుంటుంది రాంగ్, ఇది కదా కరెక్ట్, ఓకే ఇది అప్లై చేసి చూద్దాం. సో అలాగా ఒకసారి పాఠాలు నేర్చుకుంటే ఒకసారి డబ్బులు వస్తాయి, ఒకసారి పేరు వస్తుంది. So success is not always immediate visibility.
అవును.
It is
వెంటనే అందరికి.
Exactly.
అవును.
Everybody have their own journey కాబట్టి.
Correct.
So I think consistency and growth is నా వరకు అది కొలమానంగా పెట్టుకున్నాను నేను.
ఏది?
Growth and consistency.
Growth and consistency. అంటే మీరు ఇప్పుడు గ్రోత్ అండ్ కన్సిస్టెన్సీ గురించి మాట్లాడుకున్నప్పుడు ఇప్పుడు ఓకే, ప్రతి సక్సెస్ విజిబుల్ కాదు, కనిపించదు, కళ్ళకి కనిపించదు.
ఎగ్జాక్ట్లీ. అవును.
You feel that travel. మీకు అనిపిస్తుంది ఆ Moment, ఆ జర్నీ, దాంట్లో స్టెప్స్ ముందుకు పడే అడుగులు మీకు కనిపిస్తుంటాయి.
The journey. అవును. అవును.
అందరికీ కనిపించాలని లేదు.
అవును.
But there was slow pace at least. అంటే చక్ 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 మని హుక్ అయిన సిచ్యువేషన్ అయితే ఉన్నదని చెప్పగలరా మీరు?
According to my journey, when I started in 2017, నేను ఇండియా వచ్చింది, మిస్ ఇండియాకి ప్రిపేర్ అవుతా, 2018లో ఆడిషన్ ఇచ్చి మిస్ ఇండియాకి, then select అయ్యి, విన్ అయ్యి, మిస్ ఇండియా తెలంగాణగా మన రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసి ఫినాలేలో సో టాప్ 15 వరకు వెళ్ళి, then ఆ తర్వాత because I studied medicine, అక్కడ జాబ్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఒకసారి అది చేస్తూ, మోడలింగ్ చేస్తూ, okay, this is not my calling, there is something which I want to explore. ఆ ఏజ్లో, ఆ స్టేజ్, ఆ ఫేస్ ఆఫ్ లైఫ్లో నాకు తెలియలేదు. So I did theatre, then I started. I have no access to industry, first thing. So ఎలా స్టార్ట్ చేయాలి? ఆడిషన్స్ ఇచ్చి స్టార్ట్ చేయాలి. So I did some uncredited roles. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్లో నేను ఉన్నాను అని ఈరోజు అరే తిను పొలిమేరలో హీరోయిన్ రా అని ఇప్పుడు చెప్తున్నారు. నేను 2019లో ఆ మూవీ షూట్ చేశాను.
బా.
తర్వాత లాక్డౌన్ వచ్చింది.
7 years. మధ్యలో 3 ఇయర్స్ పోయిందిలే.
సో లాక్డౌన్లో that 6 months everybody were at home. 2009-20 March నుంచి ఆ ఇయర్ ఎండింగ్ ఆల్మోస్ట్ నవంబర్ వరకు అందరూ ఇంట్లోనే ఉన్నాము. So that year was just, నేను అప్పుడే స్టార్ట్ చేశాను. సో మళ్ళీ బ్రేక్ వచ్చింది ఇమీడియట్గా. Then Polimera 1 happened, but released on OTT. నా first film as a lead Ramaraju గారితో చేశాను. ఆ ఫిలిం కూడా ప్రియురాలు OTT, new OTT, Sony Liv అప్పటికి మన ఆడియన్స్కి తెలియదు. సో అక్కడి నుంచి నా గ్రాఫ్ చూసుకుంటే అన్క్రెడిటెడ్ రోల్స్ నుంచి స్టార్ట్ చేస్తూ, then I slowly did Polimera 2 అన్న ఫిలింతో పీపుల్ స్టార్టెడ్ నోయింగ్ మీ. అరే తిని పొలిమేరలో అమ్మాయి అని ఒక బ్రాండ్ వచ్చింది. సో పొలిమేర తర్వాత I did పేరు వచ్చేసింది.
Polimera Kamakshi అని పేరు ఇంటి పేరు మారిపోయింది.
ఎగ్జాక్ట్లీ. దానికన్నా ముందు నేను విరూపాక్ష కూడా చేశాను. బట్ అందరికీ ఆ సీన్ లో పర్ఫామ్ చేసిన అమ్మాయి బాగా చేసింది అన్నారు కానీ నేను ఎవరు తెలియదు.
ఎవరో తెలియదు.
పొలిమేర తర్వాత everybody revisited the film. ఓ పొలిమేర అమ్మాయి రా, ఇది కూడా చేసింది, ఇంత డిఫరెంట్ గా ఉంది ఏంటి? సో చాలా వరకు నాకు, నేను ఎప్పుడు this is how I appear in person, but మూవీస్కి వచ్చేసరికి ఆ క్యారెక్టర్ ఎలా ఉండాలో అలానే కనపడతాను. ఇలా కాదు, నేను ఎలా ఉన్నానో ఆడియన్స్కి తెలియాలి, because I want my characters to speak. I want people to remember the characters, the performance, not me as a person. So ఆ కుతూహలంతో, ఆ ఎగ్జైట్మెంట్తో I gave my 100% to the characters. So ఒక అన్క్రెడిటెడ్ రోల్స్ నుంచి స్టార్ట్ అయిన నా జర్నీ ఈరోజు పొలిమేర తర్వాత ఇప్పుడు మీతో ఇంటర్వ్యూ ఇస్తున్నాను. అండ్ పొలిమేర తర్వాత I done three films last year, be it Laila or Railway Colony or what is other film, Show Time, నాది నవీన్ చంద్ర గారు.
ఎస్.
సో అల్లరి నరేష్ గారు, నవీన్ చంద్ర గారు, they're all actors who have been in the industry for a while. So వాళ్ళ పక్కన And you know how good actors they are.
In reckoning.
అందరూ ఎంత బాగా అప్రిషియేట్ చేస్తారు వాళ్ళ యాక్టింగ్ని, వాళ్ళ క్రాఫ్ట్ని. సో అలాంటి వాళ్ళతో ఈక్వల్గా నిలబడి స్క్రీన్ మీద పర్ఫామ్ చేయడం అంటే, from where I've started till here, ఇలా పీక్ చూడకపోయినా I'm gradually Rising.
Rising. A gradual rise.
Yes.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.